హాయ్ దోస్తులు, మస్తు మస్తులే, నేను బాగున్నాను. ఈరోజు మురుకులు స్నాక్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను దోస్తులు. Welcome back to Masalas kitchen. ఈరోజు నేను స్నాక్ ఐటెం చేస్తున్నాను. సామెలు ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ ఉన్న చూపిస్తున్న ఆ కప్పు హాఫ్ కప్పు
తీసుకున్నాను, మిల్లెట్స్ తీసుకున్నాను.
మినపప్పు, హాఫ్ కప్పు శనగ పుట్నాలు. ఇవి వేంపుకొని మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకున్నాను. అలాగే ఏ కప్పుతోనైతే మిల్లెట్స్ తీసుకున్నానో అదే కప్పుతోని రైస్ ఫ్లోర్, ఒక రైస్ ఫ్లోర్ తీసుకున్నాను.
2.
అందులోకి జీలకర్ర, నువ్వులు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం నీళ్ళు వేడి చేసుకొని పెట్టుకోవాలి. నీళ్ళు వేడి చేసుకొని పెట్టుకొని వేడి నీళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేడి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇవి ఇట్లా వేసుకోవడం వల్ల మంచిగా క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా బాగా వస్తాయి. ఇలా కొన్ని కొన్ని కలుపుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. స్నాక్ ఐటమ్స్ పిల్లలకు లంచ్ బాక్స్లోకి స్నాక్ ఐటమ్స్ పెట్టచ్చు. అలాగే పిల్లలు రాగానే ఇలా చేసి పెడితే ఇష్టంగా హెల్దీ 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 ఫుడ్ ఇట్లా ఇష్టంగా తింటారనమాట. మిల్లెట్స్ అండ్ రైస్ ఫ్లోర్తోని స్నాక్ జంతికలు అనమాట. ఆ పావులో కొంచెం, ఆ పావుకు కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని అలా పిండి పెట్టేసుకొని ప్లేట్ మీద ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకొని ప్లేట్ మీద వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చు. ప్లేట్ మీద సరిగా రాలేదు, నేను డైరెక్ట్ ఆయిల్లో వేసాను. అంటే బిగినర్స్ ఉంటారు కదా, కొత్తగా వంట రాని వాళ్ళు, వాళ్ళైతే ప్లేట్ మీద వేసుకుంటే బెటర్. డైరెక్ట్ ఆయిల్లో వేయాలంటే భయపడతారు, ఆయిల్ మీద పడుతుందేమో అని చెప్పేసి. ఇలా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ స్నాక్ ఐటెం. అలాగే జంతికలు మురుకులు రెడీ. బాగా ఫ్రై అవ్వాలి, చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంకో వాయి వేస్తున్నాను, నేను డైరెక్ట్ ఆయిల్లోనే వేస్తాను. నేను ప్లేట్ అలా మీకు చూపిద్దామని వేసాను అంతే. అవి ఫ్రై అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మోర్ వీడియోకి మోటివేట్గా ఉంటుంది. అలాగే లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి. నేను మంచి మంచి స్నాక్ ఐటమ్స్ కానీ హెల్దీ టిప్స్ కానీ అన్నీ చెప్తాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ దోస్తులు. ఓకేనా? ఇవి అయిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అయిపోయినాయి. ఎంత టేస్టీ టేస్టీ స్నాక్ ఐటము మురుకులు జంతికలు రెడీ. పిల్లలకు స్నాక్ బాక్స్లో స్నాక్స్లో కానీ, ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే స్నాక్స్ కానీ, లేకపోతే లంచ్ బాక్స్లోకి స్నాక్ ఐటమ్స్గా పెట్టవచ్చు. చాలా బాగుంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి.
మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. మంచి మంచి రెసిపీస్ పెడతాను.
ఈ వీడియో
స్నాక్ ఐటమ్స్ అన్నారు కదా, స్నాక్ ఐటమ్స్ కానీ హెల్తీ టిప్స్ కానీ చెప్తాను.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందరూ సబ్స్క్రైబర్స్ హెల్తీ టిప్స్ను స్నాక్ ఐటమ్స్ పెట్టమన్నారు, అలాగే చేస్తాను.
చాలా బాగుంటుంది.
మరో కొత్త సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను దోస్తులు.